వాళ్ళు ఏమైనా ఎందు అయిపోతే ఇప్పుడు ఎన్ని చూస్తున్నాం ఎన్ని ఇన్సిడెంట్స్ చూస్తున్నాం ఎవరు బాబా వండేది వంట చేసింది నువ్వా ఎంతమంది వంట వాళ్ళు మరి ఎందుకు బయలుగురికి టార్లెట్ అవసరం

లేదంటే కడగదు పిల్లలు రోజు అడుగుతుంది అడుగుతారా ఏమైనా తీసావాడి వంటలు ఇవ్వాలేంటి వంటలు ఆ క్యాబ్ అంటే పాడైపోయిన వరకు లోపలే పెట్టుకురా పెడితే పిల్లలు పట్టుతారా ఈ పిల్లలు ఈ పిల్లలు ఉన్నారా నువ్వు అదే పెట్టావా అదే పెడతా నువ్వు ఇక్కడ తీస్తావా వంట ఇవ్వాలా దీన్ని పొంగల్ అంటారా ఏదో మార్చినప్పుడు వస్తుంది గంజి బియ్యం గంజి లేదు గంజి బియ్యం ఎందుకు వస్తున్నాయి పొంగుల ఎన్ని కిలోల బియ్యానికి ఎంత పప్పు వేస్తారు మేడం పప్పు వేయ పొమ్ము పొంగల్ అంటాయండి పొంగి మిరియాలు నువ్వు కొత్తగా చెబుతున్నావు అన్నంలో బిర్యానీ మిర్చి ఏది అన్న తాలి పెట్టి దానికి పొంగల్ అంటారా అంటే వంట వచ్చా నువ్వు ఇక్కడ వచ్చి నేర్చుకుంటా పొంగల్లో ఏమేస్తారు మీ మెనో ఏంటి ఇవాళ మేము పెడతాం కూడా చూడ <coughs> B M κανείς δεν έχει να είμαστε αυτοί. Τι είπαμε πριν; Τι είπαμε πριν; Τι είπαμε πριν; Τι